ఓం శ్రీ మాత్రే నమః. ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. మరి ఈ నెలలో ఇరవై ఒకటవ తారీఖు అంటే ఆషాఢ మాసము ఈ జూలై నెల ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం నాడు గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అని అంటే వేదవ్యాసుడి పుట్టినరోజు. ఈరోజు యథార్థంగా వ్యాస మహర్షి పుట్టినరోజుని గురు పౌర్ణమిగా మనము జరుపుకుంటూ ఉంటాము. మహాభారతాన్ని రచించినటువంటి మరి ఆ గురువుని, ఆ గురువు పుట్టినరోజు కాబట్టి ఈ రోజున మరి గురు పౌర్ణమిగా చక్కగా విశేషంగా జరుపుకోవటము అనేది ఉంటుంది. గురువులందరినీ కూడా స్మరించుకోవటము, తలుచుకోవటము ఆ రోజు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండి ఉన్నా మన గురువులందరినీ కూడా ఆ రోజున తప్పనిసరిగా తలుచుకుంటారు, స్మరిస్తారు. స్మరించటము అనంటే అంటే ఆ రోజున వాళ్ళని తలుచుకుంటే త్రిమూర్తులని తలుచుకున్నంత పుణ్య ఫలితము లభిస్తుందిట. అందుకని మరి ఈ వ్యాస మహర్షి పుట్టినరోజు సందర్భంగా మనము గురువు గారులందరినీ కూడా ఆ రోజున తప్పనిసరిగా తలుచుకుంటూ ఉంటారు. ఈరోజు పౌర్ణమి విశేషం కూడా కాబట్టి పౌర్ణమి అనేది వాస్తవంగా ఏ మాసంలో వచ్చినా పౌర్ణమి తిథికి ఒక విశేషం అనేది ఉంటుంది. మరి ఆ విధంగా చక్కగా ఆ రోజున ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము, అలాగే మరి ప్రతి దేవాలయాల్లో కూడా విశేషంగా పూజలు జరపటము అనేది జరుగుతుంది. గురు పౌర్ణమి సందర్భంగా ప్రత్యేకంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించటము అనేది జరుగుతుంది. ప్రధానంగా గణపతి దేవాలయానికి అందరూ కూడా తప్పనిసరిగా గణపతి దేవాలయానికి వెళ్ళటము, అక్కడ చక్కగా గణపతికి ఒక ఇరవై ఒక్కసార్లు ప్రదక్షిణాలు చేయటము చేసి కొంచెం గరికని గణపతికి సమర్పించి ఓం గం గణపతయే నమః తప్పనిసరిగా ఆ మంత్రము అనేటువంటిది చదవాలి. మొట్టమొదటిగా మూలం గణపతిది తప్పనిసరిగా చదవాలి. ఆ తర్వాత గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః గురువు గారులని తలుచుకోవటము అనేటువంటిది, మరి ఆ గురువు గారికి నమస్కరించుకోవటము అని అంటారు. ఆ వ్యాధ వేదవ్యాస మహర్షిని చక్కగా వ్యాస మహర్షిని తలుచుకొని మనసులో స్మరించుకొని ఆ మరి చక్కగా మనస్ఫూర్తిగా నమస్సుమాంజలి అనేది సమర్పించటము చాలా చాలా మంచిది. అది మినిమం మనం ఇచ్చేటువంటి గౌరవం, అది మన హైందవ సాంప్రదాయం. ఆ విధంగా గురువుగారులకి చక్కగా నమస్కరించటము. ఎక్కువ మందిని కూడా మనం గమనిస్తూ ఉంటే వాళ్ళ గురువు గారి దగ్గరికి వెళుతూ ఉంటారు. కాస్త ఇన్ని పళ్ళు అనేవి తీసుకుని వెళ్ళటం, గురువుగారికి నమస్కరించటము అనేటువంటిది వాస్తవంగా చాలా మంచి పద్ధతి. కంపల్సరీ ఇలాగే చేయాలి అని చెప్పేసి ఏమీ లేదు. ఏదైనా సరే వాళ్ళ మనసుకి, అంటే వాళ్ళ హృదయానికి, వాళ్ళ మనసుకి నచ్చినట్టుగా చక్కగా ఆ రోజున మరి ఆ గురువుగారికి నమస్కరించుకోవటము అనేటువంటిది చాలా చాలా మంచిది. అలాగే పౌర్ణమి సందర్భంగా మరి లక్ష్మీ అమ్మవారిని కూడా చక్కగా మనం ఆరాధిస్తూ ఉంటాం కదా. పౌర్ణమి తిథి నాడు మీరు తామర ఒత్తులు అనేవి వేసి, ఆవు నెయ్యి వేసి చక్కగా ఆ రోజు దీపారాధన అనేది చేయటము విశేషము. ప్రధానంగా మరి వెంకటేశ్వర స్వామి వారి గుడిలో ఆ రోజు ప్రత్యేకంగా తెలియచేస్తున్నాను. గోధుమ పిండి విశేషం ఏమిటంటే ఆదివారం సందర్భంగా తెలియచేస్తున్నా. గోధుమ పిండి కొంచెం తీసుకొని కాస్త బెల్లం వేసి పాలు పోసి కలిపి ప్రమిదలా చేసుకోండి. దాన్ని ప్రమిదలా చేసుకొని, అంటే జ్యోతి ప్రమిద చక్కగా చేసి అందులో ఏడు ఒత్తులు, మరొక ఒత్తి వడ్డీ అని అంటాము, ఎనిమిది ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి వెంకటేశ్వర స్వామి వారి గుడిలో లేదా విష్ణాలయము అని అంటాము, విష్ణాలయాల్లో తప్పనిసరిగా దీపారాధన అనేది చేయండి నాన్న. ఆ రోజున దీపారాధన చేయటము చేసి స్వామివారికి నామము అనేది పసుపుతోటి యు ఆకారము, యు షేపు పసుపుతో పెట్టి బొట్టు అనేది నిలువుగా కుంకుమతో పెట్టండి. ఆ విధంగా పెట్టడము. ఆ తర్వాత కొద్దిగా మీరు వీలైతే తేనె కొంచెం తీసుకెళ్ళి నైవేద్యం పెట్టండి. లేదనంటారా ఏమైనా పళ్ళు అనేవి తీసుకొని వెళ్ళైనా నైవేద్యం పెట్టండి. అంటే ఆ రోజు విశేషము గురు పౌర్ణమి సందర్భంగా తెలియచేస్తున్నాను. ఆ రోజున చక్కగా వెంకటేశ్వర స్వామి వారి గుడిలో ఈ విధంగా దీపారాధన అనేది తప్పనిసరిగా చేయటానికి ప్రయత్నం చేయండి. అలా చేసి గోవింద నామాలు చదవటం కానీ, విష్ణు సహస్రనామావళిని చదవటం కానీ, లేదా ఓం నమో నారాయణాయ ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. ఎటువంటి కష్టాలు అనేటువంటి ఉన్నా సరే అవి తొలగిపోతాయి, పటాపంచలైపోతాయి. అసలు కష్టము అనేటువంటిది ఉండదు, దూరమైపోతుంది నాన్న. ఈ విధమైన దీపారాధన అనేది తప్పనిసరిగా విష్ణాలయంలో చేయటానికి ప్రయత్నం చేయండి. చేసి అక్కడే కూర్చుని చక్కగా ఒక భగవంతుడిది ఒక నామము అనేది ఒక నూట ఎనిమిది సార్లు స్మరించుకోవటము, జపించటము అని అంటాము. జపించటము విశేషము.
అలాగే ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాలు చేయండి. తప్పనిసరిగా ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాలు చేయండి ఆ రోజున. అలా చేశారు అనంటే మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. భగవంతుడి అనుగ్రహము అనేది పొందగలుగుతారు. ఆ రోజున వీలైనంత వరకు కూడా ఉదయం పూట కావచ్చు, సాయంత్రం పూట కావచ్చు, ఈ సమయము ఆ సమయము అని కాదు నాన్న. మనకి విష్ణాలయానికి వెళ్ళామేమో అని అంటే ఆ ఆలయం తెరిచి ఉండాలి. ఎప్పుడైనా మనం ఒక దీపారాధన చేస్తున్నాము, ప్రదక్షిణాలు చేస్తున్నాము అని అంటే ఆలయం యొక్క ఆ తలుపులు తీసి ఉన్నప్పుడే ఎప్పుడైనా సరే చేయాలి. నేను చాలాసార్లు గమనించాను, డోర్ క్లోజ్ చేసి ఉన్నప్పుడు కూడా ప్రదక్షిణాలు చేస్తున్నారు, అది చాలా తప్పు. తలుపులు తీసి ఉండాలి నాన్న. గుడి అంటే బయట గుడి ఓపెన్ ఉండి లోపల స్వామివారి తలుపులు వేసి ఉంటే కూడా చేస్తారు, అలా చేయొద్దు. తలుపులు కూడా ఓపెన్ అయి ఉండాలి, తీసి ఉండాలి. అప్పుడు ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గర వరకు వస్తే ఒక ప్రదక్షిణము. ఆ విధంగా ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాలు చేయండి Guru Pournami నాడు. విశేషంగా అద్భుతమైన ఫలితం పొందుతారు నాన్న. అలాగే మరొకటి విశేషంగా తెలియచేసేది వారాహి యంత్రము కిట్ అని చెప్పేసి తెలియచేస్తున్నాను. ఆ వారాహి యంత్రము కిట్ అనేది వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ అందరినీ కూడా ఆశీ నేను ఆశీర్వదిస్తూ తెలియచేస్తున్నాను నాన్న. ఇంతకు మునుపు శ్రీచక్రము అన్నటువంటి దైవిక వస్తువు గురించి తెలియచేశాను. అది కలెక్ట్ చేసుకున్న వాళ్ళు కొన్ని వేల మంది సక్సెస్ అయ్యారు. అలాగే ఈ వారాహి యంత్రము కిట్ అనేది కూడా దానికి ఎన్నో ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు నిర్వహించినటువంటి అద్భుతమైన దైవిక వస్తువు. చక్కగా అది కలెక్ట్ చేసుకోండి. ఆ యంత్రము పైన నాలుగు రకాల మణులు అనేవి కూడా పొందుపరచడం జరిగింది. అలాగే మధ్యలో దృష్టిదోష నివారణకి అని చెప్పేసి మరొక వస్తువును పొందుపరచడం జరిగింది. అంటే నరదృష్టి, నరఘోష, ఏడుపు తొలగిపోతుంది. ఆ నాలుగు రకాల మణులు ఏ దేనికయ్యా సంకేతం అని అంటే గౌరవ మర్యాదలతో కూడిన ధన సంపాదన అనేది ఉంటుంది. బిజినెస్లో అధిక లాభాలు గడించగలుగుతారు. వివాహం లేట్ అవుతున్న వారికి సకాలంలో వివాహం జరుగుతుంది. అలాగే చక్కని సంతానం కలగాలి అని కోరుకున్న వారికి చక్కని సంతానం కలుగుతుంది. స్వగృహము అనేటువంటి సంప్రాప్తిస్తుంది. భూ సంబంధిత లావాదేవీలు ఏవైనా ఉండి ఉంటే అవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. కోర్టు సంబంధమైనటువంటివి ఎన్నో గొడవలు, కేసులతో బాధపడుతూ ఉంటారు, అవి కూడా చక్కగా మీకు అనుకూలంగా ఉంటుంది. ఒకటి రెండు అని కాదు నాన్న, బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి రావటం విషయంగా కావచ్చు, అన్నిటికీ చక్కగా సపోర్ట్ చేస్తుంది. ఈ వస్తువుని కలెక్ట్ చేసుకున్న తర్వాత దానిపైన ఒక ఐదు రూపాయల బిళ్ళ అనేది మీరు పెట్టి మీరు పూజా మందిరంలో అన్నా పెట్టండి, లేదా వ్యాపారస్తులైతే వారి కౌంటర్లో పెట్టండి. అధిక లాభాలు గడించగలుగుతారు. ప్రతిరోజు కూడా ధనము అనేటువంటిది అందులో వేస్తూనే ఉంటారు. అంటే అంత చక్కగా అద్భుతంగా బిజినెస్ డెవలప్ అవుతుంది నాన్న.
ఇది ఈ ఆషాఢ మాసం సందర్భంగా తెలియచేస్తున్నాను. ఈ ఆషాఢ మాసంలో మీకు ఎందుకు అంతగా అని అంటే చాలామంది కూడా తెలియచేశారు, అమ్మగారిని కిట్ తీసుకున్న తర్వాత విత్ ఇన్ డేస్లోనే మేము పాజిటివ్ రిజల్ట్స్ పొందామమ్మా అని కూడా చాలామంది తెలియచేశారు. సో ఇది మ్యాక్సిమం పీపుల్ కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.